Hi, hello, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. తద్వారా నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే, మీరు చూస్తున్న ఈ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం తొంభై రెండు గజాలు, ఈస్ట్ ఫేసింగు, టూ బిహెచ్కే అండి. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని ధర కేవలం నలభై రెండు లక్షలు మాత్రమే. చూడొచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను మీకు పూర్తి సమాచారం అందించగలను. ఈ హౌస్ ముందు ఉన్న రోడ్డు ఇరవై ఒక్క అడుగుల రోడ్డు అండి. ఇది విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీలో ఉందండి. బందర్ రోడ్డుకి కేవలం మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లోను, బెంజ్ సర్కిల్కి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోను ఈ హౌస్ మనకు సేల్కి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేయొచ్చు. దీని ధర కేవలం నలభై రెండు లక్షలు మాత్రమేనండి. నలభై రెండు లక్షల్లో తొంభై రెండు గజాల జీ ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్ గల ఈ ఇండిపెండెంట్ హౌస్ తూర్పు ఫేసింగ్ మనకు సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారం అందిస్తాను. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అందంగా డిజైన్ చేశారు, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని ధర కేవలం నలభై రెండు లక్షలు మాత్రమే. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. ఇళ్ళ మధ్యలోనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఓకేనా friends? Okay, bye, thank you.